ఆయన చేయలేదు రాహుల్ గాంధీ డిమాండ్ చేస్తున్నాడు రాహుల్ గాంధీ దేశంలో ప్రధాన మంత్రి హండ్రెడ్ పర్సెంట్ రాహుల్ గాంధీ గారు ఇది చేస్తారని ప్రజలకు ఒక్కసారి బలహీన వర్గాలకు నమ్మకం కలిగిందంటే రాహుల్ గాంధీ దేశానికి ప్రధానమంత్రి అవుతాడు రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితే మొట్టమొదట నష్టపోయింది నరేంద్ర మోడీ నరేంద్ర మోడీ గారు పదవి పోతే బండి సంజయ్ కిషన్ రెడ్డి ఉద్యోగం ఆటోమేటిక్ ఊడిపోద్ది వాళ్ళ ఉద్యోగాల రక్షణ కోసం మన ప్రభుత్వం చేసిన ప్రక్రియ మొత్తాన్ని తప్పుబట్టి దీంట్లో కొంతమంది కొన్ని సంఘాలను కొంతమంది వ్యక్తులను వాళ్ళకు ఉన్న పరిమితమైన జ్ఞానమో సమాచారం లేకపోవడం వల్లనో వాళ్ళు ఏదేదో మాట్లాడుతూ దీన్ని తిప్పికొట్టకపోతే దీన్ని ప్రజలకు వివరించకపోతే మీరు దీని ఓనర్షిప్ తీసుకోకపోతే దిస్ ఈజ్ యువర్ ప్రాపర్టీ దిస్ ఈస్ నాట్ మై ప్రాపర్టీ దిస్ ఈస్ యువర్ ప్రాపర్టీ యువర్ ప్రాపర్టీ హ్యాస్ టు ప్రొటెక్ట్ యువర్ సెల్ఫ్ మీకు ఒక ఆస్తిని జమ చేసి రాహుల్ గాంధీ గారిస్తే మీరు ఆ ఆస్తిని కాపాడుకోక భవిష్యత్తులో ఏం చెప్పుకుంటారు అని నేను అడుగుతున్నా ఇక్కడ ఉన్న మిత్రులందరూ చదువుకున్న వాళ్ళు నాకంటే గొప్ప చదువులు చదువుకున్న వాళ్ళు మీకు సోషల్ ఇంజనీరింగ్ తెలిసిన వాళ్ళు సోషల్ రెస్పాన్సిబిలిటీ ఉన్న వాళ్ళు ఇందులో ఉండరు మీరు ఎవరికి వాళ్ళు ఏదో రేవంత్ రెడ్డి గారు చేసి ఆయన లే పట్టి విక్రమార్క చేసి ఈయన లే అంటే ఇది అల్టిమేట్ గా ఎవరికి నష్టము మరి మీరు అందరు కట్టబట్టుకొని బయటకి బయలుదేరకుండా ఎక్కడికక్కడ మీరు ఎవరికి వాళ్ళు సైలెంట్ కూర్చుంటే సైలెంట్ స్పెక్టేటర్స్ కింద ఉంటే ఇది హండ్రెడ్ పర్సెంట్ మీకు తీరని నష్టము ఇక ఈ దేశంలో ఇంతకంటే ఒక పకడ్బందీ ప్రక్రియతో చేయగలిగిన రాష్ట్రం లేదు అన్ని రాష్ట్రాల చూసి ఒక పకడ్బందీ ప్రక్రియతో ఈరోజు నేను ఇది చేపట్టినా దీన్ని మీరు కాపాడుకోండి దీన్ని కాపాడుకోకపోతే ఇక నా ఇక నా శక్తి మేరకు నేను చేసిన ఇక దీన్ని మీరందరూ కలిసి కంచేసి కాపాడుకోవాల్సిన సందర్భం వచ్చింది దీన్ని కాపాడుకోండి కాపాడుకోవడమే కాకుండా ప్రజల దగ్గరికి తీసుకెళ్లాలి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా కాంగ్రెస్ పార్టీ అభిమానులుగా రేపు రాహుల్ గాంధీ గారిని మనం ప్రధానమంత్రిని చేయాలంటే ఓ కార్యాచరణ మనకు ఉండాలి కార్యాచరణ లేకపోతే కూడా మనం ఈ ప్రక్రియను ప్రజల దగ్గరికి తీసుకెళ్లలేము ఒకటి మనం ఏ రకమైన ప్రక్రియ ద్వారా ఈ సమాచారాన్ని సేకరించి క్రోడీకరించి ఈరోజు మనం లెక్కలు చెప్తున్నాము లెక్కలు తప్పని కాదు ఎక్కడ తప్పు ఉందో చూపించమని సవాలు విసురుతున్నా కేసీఆర్ ను కేటీఆర్ ను హరీష్ రావును కిషన్ రెడ్డిని బండి సంజయ్ రేవంత్ రెడ్డి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము మహేష్ కుమార్ గౌడ్ గారు పిసిసి అధ్యక్షుడిగా ఈ రోజు మేము కట్టిన లెక్క తప్పైతే అయితే ఎక్కడ ఉందో చూపించమని సూటిగా అడుగుతున్న నేను ముద్దగానే తప్పు తప్పు అని అని దీన్ని మొత్తాన్ని చేసే చేసేటందుకు కుట్ర జరుగుతుంది కుట్రగా చేయడంలో భాగంగానే తప్పు అని మాట్లాడుతారు ఫలాన్ దగ్గర తప్పు ఉందని ఇప్పటివరకు ఎవరైనా చూపించారా ఎవరైనా మేధావులు అని మీటింగులు పెట్టి చెప్పేటోళ్ళు రేవంత్ రెడ్డి చేసిన పలానా ఊర్లో కొండారెడ్డి పల్లిలో పలాన్ దగ్గర ఈ బీసీ బదులు ఓసి అని రాసిందని మళ్ళీ లెక్క చూపించిండ పోని పలాని దగ్గర ఈ లెక్కలో తప్పు ఉందని ఎప్పుడని చెప్పిండ్రా ఏదీ లేదు జస్ట్ పట్టగాల్చి మీద వేస్తావు నువ్వు చూడుచుకుంటే తుడుచుకో లేకపోతే నువ్వే కాలిపోతావు ఆర్పుకుంటే ఆర్పుకో తుడుచుకుంటే తుడుచుకో సో తొండిగా మొండిగా వాళ్ళు వాదిస్తుర్రు రాజు గొప్పాడా మొండోడు గొప్పాడా అంటే ఓసారి మొండోడు గొప్పాడు అన్నాడు అంటే కట్టుకోవడం ఇవాళ మనం ఇంత ధర్మంగా ఇంత కార్యక్రమం మీరందరూ ఎవరు నన్ను ఒత్తిడి ఏం చేయలే కదా మీరు ఎవరు వచ్చి నా నాన్న ఎందుకు చేస్తలేవని ఎప్పుడు అడిగినా నేనే బాధ్యత తీసుకొని ఫిబ్రవరిలోనే పొన్నం ప్రభాకర్ గారితో అసెంబ్లీలో తీర్మానం చేయించి అక్కడ నుంచి మంత్రివర్గ ఉపసంఘాన్ని అక్కడ నుంచి డెడికేటెడ్ కమిషన్ వేసి అక్కడ నుంచి బీసీ కమిషన్ వేసి అక్కడి నుంచి అధికారులను ఇతర రాష్ట్రాలకు పంపించి అక్కడ నుంచి మొత్తం సమాచారాన్ని సేకరించి నేను ఒక పద్ధతి ప్రకారము ఇవాళ దీన్ని చేసి ఒక లెక్క నేర్చిన ఈ లెక్కల వల్ల ఏం ప్రయోజనం ఆ ప్రయోజనాలు ఎట్లు ఉండాలి కులాలు ఉపకులాలకు ఎక్కడ ప్రయోజనం చెందాలి నా సెకండ్ పేజ్ ఫస్ట్ పేజ్ మీ లెక్క నేర్చుకోండి ఇవాళ నేను మీకు చెప్పేది ఒకటి మీ లెక్క పక్కాగా మీ సంకల్ ఉంది అనుకో మీరు ఎవరు అడిగినా పుస్తకం తీసి ఇట్లా ముందు పెట్టి నా లెక్క నా సంగతి ఎంతో చెప్పు అని మీకు అడగడం మీ దగ్గర ఏమీ లేదు పోల్చుకోవడానికి ఏమీ లేదు